శివుడికి మూడో కన్ను ఉంది. మన రెండు కళ్ళు అడ్డంగా ఉంటాయి. శివుడు మూడో కన్ను నిలువుగా ఉంటుంది. ఆ నిలువు కన్ను ఆయనకి తెరుచుకుంది, మనకి తెరుచుకోలేదు, మనకు కూడా ఉంది. ఆ నిలువు కన్ను తెరుచుకోవడానికి చేసే సాధనే హిందువులందరూ బొట్టు పెట్టడం. ఖచ్చితంగా బొట్టు పెట్టాలి. హిందూ మతంలో ఉండే గొప్పతనం మీద ఆడ మగ పెద్ద చిన్న వితంతు సతంతు ఎటువంటి భేదము లేకుండా అందరూ బొట్టు పెట్టి తీరాలి. పెట్టిన తర్వాత పదేళ్ల కుర్రాడు ఆలోచించకపోయినా నలభై ఏళ్ళు వచ్చాకైనా ఆలోచించాలి, ఏమిటి బొట్టు రోజు పెడుతున్నాం ఇక్కడ, ఏం ఉపయోగం ఏం ఉపయోగం అంటే ఈ మధ్యలో సరిగ్గా భ్రూమధ్య భాగంలోనే బొట్టు పెడతాం, భ్రూమధ్య భాగంలోనే మూడో కన్ను ఉంటుంది. శివుడికి ఉన్నట్టే మనకి ఉందండి, దేవుడికి ఉంది, జీవుడికి ఉంది. దేవుడికి తెరుచుకుంది, మనకు తెరుచుకోలేదు. అంతే, దాన్ని తెరుచుకునేలా చేయాలి. తెరుచుకుంటే ఈ ప్రపంచం అంతా భస్మీభూతమే. బ్రహ్మసత్యం జగన్మిథ్యా.